హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni gattu యూట్యూబ్ ఛానల్కి welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel masters. మరి ఈరోజు మనం సత్యబాబా జయంతి జరిగింది కదా ఫ్రెండ్స్. మరి అతను ప్రేమమూర్తి. సత్యలోకం అనగానే బ్రహ్మ వైకుంఠం అనగానే శ్రీహరి, కైలాసం అనగానే మనము శివుడు, శ్రీమన్నగరం అనగానే లలితాదేవి గుర్తుకు వచ్చినట్లు మనకు పుట్టపర్తి అనగానే సత్యసాయి, సత్యసాయి అనగానే పుట్టపర్తి గుర్తొస్తుంది కదా మాస్టర్స్. ఈర్ష్య, ద్వేషము, అసూయ, అసహనం లాంటివి మచ్చుకైనా కనిపించని నిరంతర దైవ ధ్యానమయమైన ఆలయం ఆయన హృదయం. మానవతా సరోవరాలు ఆయన నేత్రాలు. ఆయన చెవులు ఎవరి ఆర్తి ఎంతటితో ఆలకిస్తూ దాన్ని ఎలా తీర్చాలా అని పరితపించే మాతృ సమానమైన రక్షణ మందిరాలు. మరి అతని గురించి కొంత తెలుసుకుందామా? సత్యసాయిబాబా కారణజన్ముడు. అలా కానట్లయితే 8వ తరగతి చదివి సంస్కృత, ఆంధ్ర, ఆంగ్లేయ వాంగ్మయ పరిచయం ఏమాత్రమూ లేకుండా ఆశువుగా దైవకీర్తనలు పాడడము, సంస్కృత శ్లోకాలను వల్లించడం, పండితులకు కూడా అంతుపట్టని సమన్వయ విధానాల లాంటివి స్వామి ప్రదర్శించే అవకాశం లేదు. 9 ఏళ్ల వయసు వచ్చినప్పటి నుంచి నిరంతరం ధ్యానంలోనే ఆయన ఉండేవారు. ఈ ధోరణి ఆయన తల్లిదండ్రులకు, ఎరిగిన వారికి ఏవేవో భయాలు కలిగించాయి. ధ్యానంలో ఉండే రుచిని వారికి తెలియజేస్తే ఆ అపోహలు తొలగిపోతాయని స్వామి భావించారు. వారందరినీ దగ్గరకు చేర్చి సామూహిక భజనలు చేయించసాగారు. స్వామి పాడుతున్న కీర్తనలకు, శ్లోకాలకు అర్థాలు తెలియకపోయినా ఆ సామూహిక రమణీయ దైవ ధ్యాన నాదం అందరిలోనూ ఏదో తెలియని స్ఫూర్తి కలిగించింది. సాధారణ జీవులుగా ఈ లోకం నుంచి నిష్క్రమించడం కాకుండా తమ జీవితాలను ధన్యం చేసుకోవాలనే తపన పెరిగింది. క్రమంగా ధ్యానాన్ని తీవ్రతరం చేసిన స్వామి తపస్సు ప్రారంభించారు. ఈ వార్త గ్రామ గ్రామాలకు వ్యాపించింది. 1941లో, అంటే తన 15వ ఏట ఈ ప్రపంచంలో ఏం జరుగుతోందో స్వామి వివరించి చెప్పారు. అది అక్షర సత్యం అయింది. చూడండి ఫ్రెండ్స్, 8వ సంవత్సరంలోనే అతను సంస్కృతము, ఆంధ్ర, ఆంగ్లము అన్నీ ఆశువుగా పాడేసేవాడు. సంస్కృత శ్లోకాలు, కీర్తనలు కానీ అంటే పండితులు కూడా చెప్పలేనిది ఆ స్వామి చెప్పేవాళ్ళు. అంటే అతను కారణజన్ముడు అంటున్నారు ఫ్రెండ్స్. ధ్యానము, సేవ, ప్రేమ నిష్కల్మషమైన మనసు ఏ భావాన్ని బుద్ధిపూర్వకంగా పలికిస్తుందో అది నిజమై తీరుతుందనడానికి ఆయన మాటలే సాక్ష్యం. దైవమే మన శరీరాన్ని ఒక పనిముట్టుగా ఉపయోగించుకోవాలి అనుకుంటే మనం ఎవరెవరో గొప్పవారిని ఆశ్రయించడం, ప్రాధేయపడడం అవసరం లేదు. వాళ్ళే మన దగ్గరకు వస్తారు. చూడండి, మనము ఒక పనిముట్టుగా మన దేహాన్ని ఉపయోగించుకొని అనుకుంటే వాళ్ళే వస్తారు అని చెప్తూ ఉన్నారు. దైవం మనకు శరీరం అనే రమణీయ సౌధాన్ని చక్కగా వాడుకో అని ఇచ్చారు. మనం ఉన్నంతకాలము దాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ సౌధంలో వెలుగును ఇచ్చే దీపాన్ని వెలిగించాలంటే దైవ ధ్యానమే సరైన ఉపాయం. చూడండి ఫ్రెండ్స్, ఆ శరీరంలో మరి దీపాన్ని వెలిగించాలి అంటే ఏం చేయాలి? దైవ ధ్యానమే ముఖ్యము. అందుకే నిరంతరం ధ్యానం చేస్తూ ఉందాం. వాల్మీకి, వ్యాసాది మహర్షులు, దేవతలు కూడా తపస్సు ద్వారానే శక్తివంతులయ్యారు. ఇదంతా వారు దీనరక్షణ కోసమే కదా చేసింది అని శ్రీరామకృష్ణ పరమహంస చెప్పారు. మనం ఆ మార్గంలో నడుద్దాం అని పిలుపునిస్తూ దైవధ్యానాన్ని విస్తృతం చేయడానికి మరి సత్యసాయిబాబా గారు ఎంతో ప్రయత్నించారు. దానికి సేవ, ప్రేమ అనే రెండు అంశాలను కూడా జోడించారు. ధ్యానంతో పాటు సేవ ప్లస్ ప్రేమ. మరి సంకల్పం సాకారమై శ్రీ సత్యసాయి సంకల్పమే మానవాళి శ్రేయస్సుకు తరుణోపాయమని దైవం భావించాడు కాబట్టి, అంటే అతని సంకల్పమే మరి అందరికీ ఉపయోగపడేది అని దైవం భావించాడు కాబట్టి సాకమ్మ అనే పుణ్యాత్మురాలు నేటి ప్రశాంత నిలయాన్ని స్వయంగా నిర్మించి ఇచ్చారు. అక్కడ నిరంతరం రుద్రపారాయణ జరుగుతూ ఉంటుంది. 1958లో వైద్యావసరాలను ఉచితంగా తీర్చాలనుకుంటున్నానని ఆయన ప్రకటించగానే జనరల్ ఆసుపత్రి ఏర్పాటైంది. అక్కడ సేవలకు ఎవరూ ఏమీ ఇవ్వనక్కరలేదనే ప్రకటనలు కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని. పిల్లలకు నీతి కథలను, పురాణగాథలను వినిపించాలని ఆయన చెప్పగానే 1966లో బాల వికాస్ ఆవిర్భవించింది. అక్కడ ఎందరో తల్లులు ఉచితంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే అనుకోగానే మరి ఎంతో ఇదిగా బాల వికాస్ ఏర్పాటై మరి ప్రతి ఒక్కరూ ఇంతమందో తల్లులు కూడా అక్కడ వాళ్ళు ఉచితంగా అక్కడ సేవలను అందిస్తున్నారు. 1971లో బెంగళూరులో కళాశాల, 1981లో అత్యున్నతమైన విశ్వవిద్యాలయం, దైవ ధ్యానంలో మనశ్శాంతి పొందాలని వస్తున్న 185 దేశాల భక్తుల కోసం విమానాశ్రయం, 1992లో అంతర్జాతీయ ప్రమాణాలతో సత్యసాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, 1995లో 600కు పైగా గ్రామాలకు, 7 పట్టణాలకు శాశ్వతంగా జలవసతి కల్పించే రాయలసీమ తాగునీటి పథకము, నిర్విఘ్నంగా ఏర్పాటైన 6000 మందికి పైగా విదేశీ ప్రతినిధులతో యువజన సమ్మేళనం, సామూహిక ఉపనయన కార్యక్రమం, నిరంతర వేదఘోష, నిత్య నగర సంకీర్తన, మహనీయుల ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, పండుగ రోజుల్లో దేవాలయాల కన్నా మిన్నగా యజ్ఞ యాగాది కార్యక్రమాలు, ఇలా ఎన్నో కార్యాలు అవిచ్ఛిన్నంగా సాగుతూనే ఉన్నాయి. అంతా ఆయన ఆశీర్వాదం. ఇలా ఒక్కొక్కటి వివరించాలంటే ఒక్కొక్క గ్రంథమే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఎన్ని చేశారు. కాలేజీలు స్థాపించారు, మరి ఇతర దేశాల వాళ్ళ కోసం ఎయిర్పోర్టుని నిర్మించారు, మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటలు, మరి యువజన సమ్మేళనము, సామూహికంగా ఉపనయన కార్యక్రమము, ఇలా ఎన్నో చేశారు ఫ్రెండ్స్. అంతా ఆయన అవన్నీ ఇంకా విచ్ఛిన్నంగానే సాగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. అంతా ఆయన ఆశీర్వాదం. ఇలా ఒక్కొక్కటి వివరించాలంటే ఒక గ్రంథమే అవుతుంది కదా ఫ్రెండ్స్. ప్రశాంతి నిలయంలో 80,000 మందికి పైగా, అంటే ఎంతమంది కూర్చున్న చిన్న ధ్వని కూడా వినిపించదు. అందరూ స్వచ్ఛమైన తెల్లటి వస్త్రాలతో ఒకేలా ఉంటారు. ఎలాంటి ప్రకటనలు ఉండవు. ఎవరి తర్వాత ఎవరు మాట్లాడాలో, ఏ భాషా గీతాన్ని ఆలపించాలో అంతా క్రమబద్ధంగా సాగిపోతుంది. కోటీశ్వరుల నుంచి సామాన్యుల వరకు, రాజకీయ నేతలు, కలెక్టర్ల లాంటి ఉన్నతాధికారుల నుంచి మామూలు వ్యక్తుల వరకు అందరూ అక్కడ సమానమే. అందరూ సేవకులుగా, ప్రేమ స్వరూపుల్లా కనిపిస్తారు. ఇదంతా మరి శ్రీ సత్యసాయి గారు అనుకున్న సంకల్ప బలం, ఆశీర్వాద ఫలం. అవునా ఫ్రెండ్స్? మరి ధ్యానం చేసే పద్ధతి ఏమిటి మాస్టర్స్? చక్కగా సుఖస్థిరాసనంలో కూర్చోండి. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, వేళ్లలో వేళ్ళు పెట్టుకోండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి. మీ సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. మరి ధ్యానం ఎంతసేపు చేయాలి అంటే మీ వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చేయాలి masters. Thank you. Hi friends.